అటువంటి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్ పూర్ణచంద్ర సార్ గారికి, కన్వీనర్ రాష్ట్ర కన్వీనర్ రమణ గారికి, అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్ రాష్ట్ర కో కన్వీనర్ శ్రీరాములన్న గారికి, మరియు వచ్చేసినటువంటి అన్న పేరు
మళ్ళీ బెంగళూరు.
ఆంజనేయులు,
ఆంజనేయులు గారికి, మన ఇక్కడ హాజరైనటువంటి రంగన్న గారికి, మన రాజు గారికి, అలాగే మన మిత్రుడు
రామంజ.
రామ్,
రామాంజనేయులు గారికి, ఇక్కడ అక్కలు వచ్చినారు వాళ్ళందరూ కూడా, రాధమ్మ గారికి అందరికి కూడా జై భీములు తెలియజేస్తున్నాం మిత్రులారా.
రాధా,
ఈరోజు రాష్ట్రంలోన పెద్ద ఎత్తున బీసీలు అణగదొక్కబడుతున్నటువంటి బీసీ సమాజం అంతా కూడా రాజ్యాధికారంలోకి అడుగు పెట్టాలనేటటువంటి మంచి దృఢ సంకల్పంతో బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున బీసీలను సమీకరించే కార్యక్రమము తీసుకోబోతున్నారు. మరి ఆ రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ బృందానికి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. దేశంలోనే ఈరోజు నూటికి అరవై శాతం ఉన్నటువంటి బీసీ సమాజం రాజ్యాధికారాన్ని అందిపుచ్చుకోలేక చాలా వెనకబడినటువంటి పరిస్థితి ఉన్నటువంటి క్రమంలో మరి బీసీలందరినీ కూడా రాజ్యాధికారంలో ఒక భాగస్వామ్యంలో కీలకమైనటువంటి భాగస్వాముల్ని చేయడం ద్వారా ఈ బీసీ సమాజాన్ని కూడా మనము అన్ని రంగాల్లో సామాజిక, ఆర్థిక, సమా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసుకునే విధంగా అధికారంలో కూడా భాగస్వాములు అయ్యే విధంగా చేసుకునే దానికి పెద్దలు నిర్ణయించడం జరిగింది. మరి అందులో భాగంగానే వారి సూచనల మేరకు ఈరోజు కర్నూలు జిల్లాలో కూడా బీసీ కులాలు ఉన్నటువంటి ఈ వందల సంఖ్యలో ఉన్నటువంటి బీసీ కులాలన్నింటినీ కూడా ముఖ్యంగా బీసీల్లో కూడా అణగదొక్కబడినటువంటి చిన్న తక్కువగా అన చూపబడుతున్నటువంటి ఈ బీసీ సమాజాన్ని కూడా ఖచ్చితంగా అధికారంలో ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మళ్ళీ స్థానిక సంస్థలలో ప్రజాప్రతినిధులుగా చూడాలి. అప్పుడైతేనే అధికారాన్ని పంచుకోవడం ద్వారానే ఈ సమాజం అంతా కూడా సమసమానంగా నిర్మించబడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో పెద్దలు నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే మన జిల్లాలో కూడా ఈరోజు బీసీలందరినీ ముఖ్యమైనటువంటి ఈ చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా జిల్లా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకునేదానికి ఈరోజు ఈ వేదికను ఈ వేదికలో మనం అంతా కూడా పంచుకోవడం జరిగింది.
బొక్కుడు
మరి ఈ కార్యక్రమంలో మేము ముందుండి నడుపుతామని చెప్పి చాలామంది బీసీ సామాజిక నాయకులుగా ఉన్నటువంటి సామాజిక స్పృహ ఉన్నటువంటి ఈరోజు రంగయ్య గారు కానీ, రామాంజనేయులు గారు కానీ, మరి అలాగే ఇక్కడ వచ్చినటువంటి పద్మమ్మ గారు కానీ, మళ్ళీ అలాగే ఇంకా మిగతా వాళ్ళు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఈ కమిటీలో సాదరంగా ఆహ్వానిస్తాం. వాళ్ళని కూడా ఖచ్చితంగా బీసీ సమాజాన్ని చైతన్యపరిచి అధికారం వైపు తీసుకొచ్చే దాంట్లో వాళ్ళని కూడా మనం భాగస్వామ్యం చేసే విధంగా అందరినీ సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ కూడా మరోసారి జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్, జై పూలే, జై అంబేద్కర్.